బనగానపల్లె టీడీపీ కార్యాలయం వద్ద విలేకరుల సమావేశం నిర్వహించిన మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి. మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో ఎంతమంది విద్యార్థులుంటే అంతమంది తల్లుల ఖాతాల్లో 13,000 రూపాయలు జమ చేసిన ఘనత కూటమి ప్రభుత్వానిది. జగన్ పాలనలో 42 లక్షల మందికి మాత్రమే ఇస్తే కూటమి ప్రభుత్వంలో 67.27 లక్షల మందికి ఇచ్చిన ఘనత ముఖ్యమంత్రి చంద్రబాబుది. లబ్ధి పొందే విద్యార్థుల్లో బీసీలు 29.82 లక్షల మంది ఉన్నారని, ఎస్సీ విద్యార్థులు 11.76 లక్షల మంది, ఎస్టీ విద్యార్థులు 4.26 లక్షల మంది, మైనారిటీ విద్యార్థులు 66,500 మంది, ఈడబ్ల్యూఎస్ విద్యార్థులు 8.44 లక్షల మంది ఉన్నారు. ఒక బిడ్డ ఉన్నా నలుగురున్న అందరికీ తల్లికి వందనం ఇస్తున్నాం. 2019 ఎన్నికల ప్రచారంలో "మీ ఇంట్లో ఇద్దరు పిల్లల్ని బడికి పంపండి, ఒక్కొక్కరికి 15,000 చొప్పున ఇస్తాం" అంటూ భారతిరెడ్డి ప్రచారం చేయలేదా? అధికారంలోకి వచ్చాక ప్రతి కుటుంబంలో ఒక్క విద్యార్థికి 13,000 ఇస్తామంటూ నాలుక మడతబెట్టింది నువ్వు కాదా జగన్ రెడ్డి? పారదర్శకతకి పెద్దపీట వేస్తూ అర్హత ఉన్న ప్రతి ఒక్క విద్యార్థికి లబ్ధి చేకూరుస్తుంటే బెంగళూరులో కూర్చొని జగన్ రెడ్డి విష ప్రచారం చేస్తున్నారు. వైసీపీ హయాంలో ఈ పథకం కోసం కేవలం 5,000 కోట్లు ఖర్చు పెడితే కూటమి ప్రభుత్వం 10,000 కోట్ల మేర ఖర్చు చేస్తూ విద్యార్థుల భవిష్యత్తుకు బంగారు బాటలు వేస్తుంది అన్నారు.
తల్లుల ఆనందం కూడా వ్యక్తం చేస్తా ఉన్నారు. మేమే మళ్ళీ వచ్చేది మేమే, వచ్చేది లేనిది తేల్చాల్సింది ప్రజలు, మీలాంటి వారు కాదు. మీరు కోరికలు కోరో మీరు మేము వచ్చేస్తామంటేనే కాదు, మీకు ప్రజలు బుద్ధి చెప్పారు. మర్యాదగా మీరు ఏదైనా ఉంటే ప్రతిపక్ష హోదా కూడా లేదు మీకు, ప్రతిపక్ష హోదా దక్కని మీరు మాట్లాడే అర్హత లేదు. ఖచ్చితంగా మేము ప్రతి పథకాన్ని ఇచ్చిన మాట ప్రకారం పోతున్నాము. రేపు ఆగస్టు 15 నుంచి మళ్ళీ ఖచ్చితంగా మహిళలకు ఇవ్వాల్సినటువంటిది ఆ యొక్క మహిళలకు ఉచిత బస్సు సౌకర్యాన్ని కల్పిస్తాం. అదేవిధంగా త్వరలోనే అన్నదాత సుఖీభవ వాటిని కూడా ఖచ్చితంగా చేస్తాం. ప్రతి పథకాన్ని అమలు చేసే బాధ్యత కూటమి ప్రభుత్వంది. ఈరోజు పరిశ్రమల పెట్టుబడులు కూడా పరిగెత్తుకొని వస్తా ఉన్నాయి. ఎక్కడ ఉన్నారు? ప్రజాస్వామ్యబద్ధంగా ఏ రోజు ఎవరికైనా స్వేచ్ఛను కల్పించిన ప్రభుత్వం మాది. మీరు కావాలనే ఎక్కడ చూసినా రెచ్చగొడతా ఉన్నారు, కులాలను రెచ్చగొడతా ఉన్నారు, ప్రజలను రెచ్చగొడతా ఉన్నారు, అమాయకులైనటువంటి విద్యార్థులను తర్వాత నిరుద్యోగులు కూడా రెచ్చగొట్టి వారి చేత చేయని తప్పులు చేయిస్తా ఉన్నారు. ఖచ్చితంగా ఏది ఏమైనా ఈరోజు తల్లికి వందనంలో సమర ఈ యొక్క పథకం ఇచ్చినందుకు ప్రతి కుటుంబంలో ఈరోజు మా కుటుంబానికి 30,000 వచ్చాయి, మా కుటుంబానికి 45,000 వచ్చాయి అని సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా, చాలా మంది కూడా ప్రతి ఒక్కరు మాకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నారు. ముఖ్యంగా కూటమి ప్రభుత్వం ఏదైతే చెప్పిందో చెప్పిన మాట ప్రకారం సూపర్ 6 పథకాలన్నీ కూడా అమలు చేసి తీరుతాము. మళ్ళీ ప్రజలు మాకే పట్టం కడతారు. ఒక్క సంవత్సరం కాలం కాలేదు మీకు, 25% భాగం కాలేదు.
హలో nandyal news 9, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.